ఇక్కడ గొడిగే.
నీకు వర్షం వస్తుందేమోనని.
సరే సర్లే, ఎక్కడైనా పెట్టు. రామ రామ. ఏయ్, ఇక్కడ కాదు అక్కడ. రామచంద్ర. అయ్యయ్యో, ఏమిట్రా ఈ తలతిక్క పనులు?
చూడలేదు.
సర్లే, బిడ్డ పూర్తిగా తడిసిపోయాడు, ఏమనుకోకమ్మా.
పర్వాలేదు.
చాలే.
అయితే రేపటి నుంచి నీళ్లు కూడా పోయాను.
ఒరే, ఇదంతా నా కోసం అట్రా, నీ కోసం కాదు. ఏది చేసినా భక్తితో చెయ్యాలయ్యా.
అయితే ప్రసాదానికి వెళ్ళినా?
వెళ్ళు.
ఓం రాజాతిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఒరే శివుడు,
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఇంకా నైవేద్యం కాలేదురా.
నేను చూస్తున్నానులేండి, మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు. తీసుకోండి. నాకు లేదనా? నేను మళ్ళా అడిగితే ఇస్తారు. ఈ గుడి మాకు బాగా తెలుసు. నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా. తీసుకోండి, తీసుకోండి.
తీసుకోమ్మా. అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్లే ఉత్సవ విగ్రహం లాంటి వాడు. పుణ్యమే. రాజమ్మ, ఆ అమ్మాయి ఎవరో తెలుసుగా, మన చలపతి చెల్లెలు లలిత.
అలాగా, నేను గుర్తుపట్టలేదు.
నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా, ఏమనుకోకు. ఏమిటో మనిషికొక చింత పెడతాడా దేవుడు. గంగిగోవులాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదినెలా దొరికిందో.
వస్తానండి.
పదమ్మా. చూడమ్మా, ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు. ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి. నేను ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నానంటావు? కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది, కొడుకు కోడలు పోయారు. చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడుకి దెబ్బ తగిలి నా మనవడు ఇలా అయిపోయాడు. ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటావు? నా మీద ఆధారపడ్డవాడి కోసం, నా మనవడి కోసం. భగవంతుడా, వాడి బుద్ధి పెంచకపోతే పోయే, ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు. చెప్పింది చేసే పట్టుదల, దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను.
అమ్మా, స్కూల్కి వెళ్ళొద్దు.
చాదస్తం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి, నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచో, మెట్లు కడిగో, ఇంత సేవ చేసుకో. అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా. ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని.
ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు పంపుతోందంటే ఆ వదిన గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తోందో ఆలోచించు.
అగో, నీ ఇష్టం వచ్చినప్పుడు అలా రావడానికి పోవడానికి ఇది ఏమన్నా ఇదనుకున్నావా? టీ గుంజీలు.
ఏదో పొరపాటు అయిపోయింది, రేపటి నుంచి వాడి టైంకి వచ్చేస్తాడు.
రేపటి సంగతి రేపు చూద్దామమ్మా. ఈ క్లాస్ అయ్యేదాకా గుంజీలు తీయవేద్దావా అని అప్పుడు కానీ రోగం కుదరదు. ఒరే ఒరే, ఏమిట్రా ఇది?
మీరు క్లాస్ అయ్యేదాకా తీగుంజలు తీయండి.
వాడికి నాకు సామ్యం ఏమిట్రా? వాడు తప్పు చేశాడు, తీయొద్దు.
మీరు తప్పు చేశారు.
నేనేం చేశాను?
వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీగుంజలు తీయమనడం తప్పు కదా. అబద్ధం ఆపద్దు.
రే, ఎందుకు ఆలస్యమైంది?
నువ్వు తీయొద్దు.
ఏమ్మా, ఎందుకు ఆలస్యమైంది?
వాళ్ళ వదిన బాగా చూసుకోకపోతే గుడికి తీసు నిజమే కదా, గుడికి తీసుకెళ్లి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం.
ఏమండి?
అన్ని మెట్లు ఎక్కి దిగాలంటే ఆలస్యం అవదా? అవుతుంది.
ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా.
అంతే, ఆపు ఆపు. మాస్టారు, రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి.
అట్టాగే లేరా, వెళ్ళు వెళ్ళు. నీ పేరేమిట్రా?
బాలసుబ్రహ్మణ్యం.
బాలసుబ్రహ్మణ్యం.
తెలిసిందిలేండి, మీ పేరు లలిత, నా పేరు చెప్పనా వీర వెంకట సత్య శివసుందర రామయ్య. మీ పేరులో మూడు అక్షరాలే లలిత, నా పేరులో ముగ్గురున్నారు. వీర వెంకట సత్య అన్నవరం స్వామి, శివ నేను, సుందరరామయ్య మా తాతయ్య. మరి మీ పేరులో ఎవరున్నారు?
ప్రస్తుతానికి నేను, మా బాబే.
ఇలా సహాయం చేస్తే పుణ్యం, కానీ మొగాళ్ళు మాత్రమే చేయాలి. ఇది మా నానమ్మ పాడేది.
ఏమిటి చెప్పండి?
శివుడవో మాధవుడవో.
ఎవరని నిర్ణయించేదిరా మిమ్మల్ని, ఎవరని నిర్ణయించేదిరా?
మీకు సంగీతం బాగా వచ్చనుకుంటానే.
మీకు తెలిసిన చోట రెండు మూడు సంగీతం పాఠాలు ఇప్పించకూడదు. పాఠానికి వంద రూపాయలు ఇచ్చినా నా బ్రతుకు గడిచిపోతుంది.
ఏమిటే ఏమిటి అప్పుడే ఆవలింతలు?
పెళ్లినాడు హోమం చుట్టూ తిరుగుతుంటే పురోహితుడు చెప్పాడు కాబట్టి తిరుగుతున్నారనుకున్నాను. తెల్లవారులు మంచం చుట్టూ కూడా అలాగే తిరుగుతారని నాకేం తెలుసు? పాడుగాను బుద్ధి.
తిరుగుతున్నానంటే ఏ కోణంలో చూస్తే నువ్వు అందంగా ఉంటావో చూస్తున్నా.
నా అందం చూడటానికి ఈ జన్మ సరిపోతుంది, నా కడుపు పండటానికి మరో జన్మ పడుతుంది.
పడితే పట్టని ఏమిటి, అన్ని జన్మలకి నేనే నీ మొగుణ్ణి.
మావయ్య,
రీ రే రే రీ, కిటికీ దిగు దిగు, అలా చూడకూడదు రాత్రిపూట.
ఏమిటయ్యా రా.
మధ్యలో వాడెందుకే, నువ్వు కూర్చో, నువ్వు వెళ్ళరా, వెళ్ళు. ఇవ్వు. ఏమిట్రా, ఏమిటి నీ గొడవ?
అర్జెంటుగా నాకు వంద కావాలి.
వంద లేదు గింద లేదు నీ బొంద, పోయి పడుకో.
ఇస్తే గాని నేను ఎళ్లను, పడుకోను.
చేతులు విరక్కొడతాను, అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు.
అల్లుడు,
ఏమిటండి మీరు కిటికీ?
అది కాదయ్యా, ఇందాకాడేదో నిన్ను అడిగినట్టున్నాడు, నువ్వేమో కాదన్నట్టుకున్నావు, అందుకన్నాడు కొరడా ఇచ్చుకొని రక్తాలు వచ్చేలా కొట్టుకు చేస్తున్నాడు.
చావనివ్వండి, నేను లొంగను.
అయితే నేను ఈ ఘోరం చూడలేను, నేను ఇప్పుడే గోదాట్లో దూకు చేస్తా.
ఉండు నాన్న, నీతో పాటు నేను కూడా తూగి చచ్చిపోతాను.
ఆగు, పగలు లేదు రాత్రి లేదు, ఒకటి ఈతల పోటీలు ఇద్దరికి.
రాముడు చూడాడు ఎలా కొట్టుకు దిగిపోతున్నాడు. అయినా ఆడు అడిగింది లచ్చలా కోట్ల ఓ కొంద.
మీకు వందలాగా కనిపిస్తున్నాడు మీ బొంద. ఇలా పదిసార్లు పది వందలు ఇస్తే ఎన్ని వందలు అవుతాయి నా బొంద? ఇలా ఇప్పటికిప్పుడు కావాలంటే చిల్లర ఎక్కడి నుంచి తీసుకోవాలి వాడు బొంద?
ఇదిగో బాబు వందా. అలా కొట్టుకోకూడదమ్మా.
ఉత్తు తరుపులే, ఆడేం చెయ్యడు పాపం. కానిరే, ఇంత గొడవ చేసి వంద రూపాయలు ఇచ్చుకున్నావు కదా, దేనికి?
సంగీతం నేర్చుకోవడానికి.
అందులో సగం నేను నేర్పుతా. ఏం సగం ఇస్తే సగమే నేర్పుతానేనా? మరి
మీకిస్తే ఆవిడకి సహాయం చేసినట్టు ఎలా అవుతుంది?
ఆవిడెవరు?
లలితమ్మ గారు.
అదా సంగతి, బాగుందిరా. కానిరే, ఓ పెద్ద పేరున్న దర్జీ దగ్గరికి సీటీ గుడ్డ అట్టుకెళ్ళి మంచి కోటు కుట్టమంటే బాగోదు. అట్టాగే బాగా శాస్త్రం తెలిసిన మనిషి దగ్గరికి వెళ్ళి నీ లొల్లాయి పదాలు పాడే కంఠంతో సంగీతం నేర్పమంటే చచా, దానికి రాగం తానం స్థాయి ఎన్నుండాల. అసలు గొంతుకి ఏ స్థాయిలో ఇప్పుడా జమ్ము నిలబడిపోవాల. అప్పుడు ఆవిడ ఏమైనా నేర్పినా నువ్వేమైనా నేర్చుకున్నాను.
కృష్ణుడు మన్ను తిన్నాడని యశోదమ్మకు తెలిసిందట్రా. ఏది నోరు తెరు అని కృష్ణుణ్ణి అడిగిందట. అప్పుడు కృష్ణయ్య, అమ్మా మన్ను తినంగనే శిశువునో ఆకుంటినో వెర్రినో. నిద్రపోతున్నావేమిట్రా, ఊకొట్టడం లేదు?
నాయనమ్మా.
ఏమిట్రా?
చలపతి గారు లలితమ్మ దగ్గర ఒక పాట పాడాను, అది విని ఆమె ఏడుస్తూ వెళ్ళిపోయిందేమిటే?
ఏం పాట పాడావురా?
సీతమ్మ వారి వనవాసం లేదు.
మరి ఇంకే, సీతమ్మ వారి కథ అంటేనే కష్టాల తోరణం. ఎంతటి ఆదిలక్ష్మి అయినా ఆడజన్మ ఎత్తేసరికి అగచాట్లు తప్పలేదు. ఏ కష్టాలు ఆమె గుండెల్ని తాకాయో, తన బాధల్ని గుర్తుకు తెచ్చాయో. పిచ్చి తల్లి ఏడుస్తూ వెళ్ళిపోయి ఉంటుంది.
అంటే ఆవిడ చాలా కష్టంలో ఉందా నానమ్మ?
కష్టాలు కాక మరేమిట్రా, చిన్నతనంలోనే భర్త పోయాడు, అత్త మామలా ఆదరించలేదు. గతి లేక అన్న పంచం చేర్చి ఆ వదిన తాటకిలా కాల్చుకు తింటుంది. ఏమిటో చస్తే గాని రాబందులు ముట్టవు. కానీ ఈ బంధువులున్నారే, కాస్త పరిస్థితి చేయిజారితే బతికుండగానే పీక్కు తింటారు.
అంటే ఆవిడ అలా కష్టాలు పడాల్సిందేనా?
అందుకే ఏదైనా దారి చూపించమని ఆ భగవంతుణ్ణి వేడుకోమన్నాను.